బిగ్ బాస్ తెలుగు షో ద్వారా పాపులర్ అయిన ఆర్జే కాజల్ తాజాగా తన ఇన్స్టాగ్రామ్లో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది. ఈ పోస్ట్లో ఆమె తన భర్త విజయ్ శీలతో ఉన్న ప్రేమ, జీవితంలోని అనుభవాల గురించి వెల్లడించింది. Bigg Boss fame R J Kajal గురించి స్పెషల్గా చెప్పాల్సిన పనిలేదు. ఈ అమ్మడు హౌస్లో ఉన్నప్పుడే తన గేమ్ స్ట్రాటజీతో టాప్ ఐదు వరకు వెళ్ళింది. కానీ విన్నర్ కాలేకపోయింది. అయినప్పటికీ ఫుల్ పాపులారిటీ మాత్రం సంపాదించుకున్నది. మానస్, సన్నీతో మంచి బాండింగ్ క్రియేట్ చేసుకుని అభిమానుల్లో మంచి గుర్తింపు సంపాదించుకున్నది. ఇక హౌస్ నుంచి బయటకు వచ్చాక బుల్లితెరపై పలు షోలలో పాల్గొంటూ సందడి చేస్తుంది. అలాగే నిత్యం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అభిమానులకు దగ్గరవుతూ ఉంటుంది. ఈ క్రమంలో ఈ బ్యూటీ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. తాజాగా కాజల్ తన ఇన్స్టాలో ఓ ఎమోషనల్ పోస్ట్ షేర్ చేసింది. అందులో రెండువేల ఇరవై ఐదు నా హృదయంలో ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం, మేము మా జీవితంలోని అతిపెద్ద మైలురాళ్లలో ఒకదాన్ని దాటాము. మేము మా కలల ఇంటిని నిర్మించుకున్నాం. ఇంకా మేము మారలేదు. కానీ కలిసి అడుగు వేయడం కోసం చేయి చేయి కలిపి మన కలను నిజం చేసుకున్నాము. ఒకప్పుడు చీకట్లు గుసగుసలాడుకునేవాళ్లం. ఇప్పుడవే గుసగుసలను ఒక్కొక్కటిగా గుర్తు చేసుకుంటుంటే సంతోషంగా అనిపిస్తుంది. అలా అని మనమెప్పుడూ ఎంతో సంతోషంగా ఉండేవాళ్లం కాదు. మనం చాలాసార్లు గొడవ పడ్డాం. ఇంటీరియర్స్, రంగులు, కుషన్లు, సమయాల గురించి కొన్నిసార్లు చాలా తెలివి తక్కువ విషయాల గురించి గొడవ పెట్టుకున్నాం. కానీ మనకు ఒక రోజులో ఎన్ని గొడవలు వచ్చినా, ఎప్పటికీ మారని ఒక విషయానికి ఉంటుంది. మనం నిద్రపోయే ముందు దాన్ని ఎల్లప్పుడూ పరిష్కరించుకుంటాము. ప్రతి రాత్రి శాంతి, కౌగిలింతలు, మనకు ఉన్న ప్రేమ కంటే ఏ పోరాటం పెద్దది కాదనే నిశ్శబ్దమైన, చెప్పలేని అనుభూతితో ముగుస్తుంది. కొన్నిసార్లు పిచ్చివాళ్లలా నవ్వుకున్నాము. ఒకరినొకరు పట్టుకుంటాము. కొట్టుకుని అంతలోనే కలిసిపోయే వాళ్ళం. మన బంధాన్ని మరింత దృఢంగా నిర్మించుకున్నాం. నువ్వు లేని జీవితం అన్న ఆలోచనను కూడా నా దరిదాపుల్లోకి రానివ్వను. ఈ జీవితాంతం కలిసి ఉండటానికి, పక్కపక్కనే సమాధి కావాలని కోరుకోవడం గురించి మనం తరచుగా జోక్ చేసుకుంటూ ఉంటాము. అంత గొప్ప ప్రేమను మనం ఒకరికొకరం పంచుకున్నాం. నువ్వే నా ప్రపంచం. నువ్వు నా కోసమే పుట్టావు. నా భర్తగా దొరికినందుకు thank you అంటూ రాసుకొచ్చింది కాజల్. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. కాగా ఈ ముద్దుగుమ్మ విజయ్ శీలం శెట్టి అనే వ్యక్తిని లవ్ మ్యారేజ్ చేసుకున్నట్లు బిగ్ బాస్ హౌస్లో షేర్ చేసుకున్న సంగతి తెలిసిందే. ఆర్జే కాజల్ తన భర్తతో ఉన్న అనుబంధాన్ని, వారి కలిసి నిర్మించుకున్న కలల ఇంటిని గురించి పంచుకున్న ఈ ఎమోషనల్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వారి ప్రేమకు చిహ్నంగా ఈ పోస్ట్ నిలిచింది.